హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, డ్యామేజ్ ఉండదు, డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తాను. ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. అంతా గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుంది, చాలా హైలైట్ లుక్ అవుతుంది అనమాట. లుక్ వైజ్ అయితే సూపర్ ఎలిగెంట్ అండి. మనం పెట్టుకున్న సూపర్ సూపర్. ఒక్కసారి మన ఇయర్ రింగ్స్ ఎలా చూస్తూ వెళ్తారు, ఖచ్చితంగా అడుగుతారు కూడా ఎక్కడ తీసుకున్నారు మీరు ఇవి అని చెప్పి, అంత బాగున్నాయి. ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకొని వెళ్ళినా చాలండి, సూపర్ హైలైట్ అయిపోతాయి, అంత అంత బాగుంది. బ్యాక్ సైడ్ అండి ఇలా పుష్ బ్యాక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే అస్సలు పెట్టుకోవద్దండి. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ కూడా మనకు అవసరం లేదు. మొత్తం ప్రీమియం క్వాలిటీ కాబట్టి మంచిగా ఉంటాయి. అండ్ దాంతోపాటుగా నేను ఇప్పుడు వేసుకున్న చైన్ చూపిస్తున్నాను. సింపుల్ నెక్ పీస్ అండి, 799 shipping free. Locket అయితే మోనాలిసా లాకెట్ అండి, విక్టోరియన్ పాలిష్ ఉంటుంది. పాలిష్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ లాకెట్ కాస్టే చాలా ఎక్కువ ఉంటుంది, అలాంటిది మనకి విత్ చైన్తో సహా వస్తుంది. మనకు అన్నీ కూడా ఎన్ని రియల్ మనులు అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ అమెరికన్ స్టోన్ అని చెప్తాను చూడండి, క్రిస్టల్, అది గ్రీన్ కలర్ అండ్ పింక్ కలర్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మరియన్ టైప్ వస్తుంది అనమాట. పూస వచ్చేసి ఇలా వస్తుంది. మనకి నెక్ వైజ్ ఇంత లెంత్ వస్తుంది, ఇంకా అడ్జస్ట్మెంట్ ఏమి ఉండదండి, సేమ్ ఇదే లెంత్ వస్తుంది అనమాట. చాలా నిండుగా క్లాసీగా ఉంటుంది. మనం ఎటువంటి శారీస్కైనా సూపర్ హైలైట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను శారీ చూపిస్తున్నాను. శారీ చూడొచ్చు, ఇలా వస్తుంది. సింగిల్ కలర్ అండి, కలర్స్ లేవు దీంట్లో. సూపర్ హైలైట్ కలర్. నేను పట్టు శారీస్లో చూశాను ఈ కలర్ వచ్చేసి, చాలా చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. ఉందండి శారీ సూపర్ సూపర్ హైలైట్ అని చెప్పాలి. కలర్ కాంబినేషన్ అయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్, పెసరపచ్చ కలర్ అండి. గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది శారీ. ఈ బార్డర్ అయితే ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఫుల్లీ క్రస్డ్ శారీ. శారీ వచ్చేసి జస్ట్ ఇదైతే మనకి యాక్చువల్గా నేను లాస్ట్ టైం ఇంకో శారీ కూడా పెట్టాను, 699 కదా. ఇది వచ్చేసి మనకి జస్ట్ 599 షిప్పింగ్ ఫ్రీలో వచ్చేస్తుంది. చాలా శారీస్ తీసుకున్నాను కదా, సో కొంచెం డిస్కౌంట్ సేల్లో నాకు శారీ అయితే ఇచ్చేసారు. సో నేను కూడా మీకు డిస్కౌంట్ సేల్లోనే ఇస్తున్నాను. శారీ పళ్ళు వచ్చేసి మనకి చూడొచ్చు, ఇలా వస్తుంది. మంచిగా క్రషర్తో వచ్చేస్తుందండి శారీ పళ్ళు మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇక్కడ కూడా మొత్తం చూడొచ్చు, గోల్డ్ కలర్ ప్రింట్తో హైలైట్ అయింది. క్రషర్డ్ శారీ వచ్చేసి. అండ్ బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది. గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ తోటి బార్డర్ ఇలా హైలైట్ అయింది. చాలా బాగుంది శారీ అయితే. శారీ బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సేమ్ గ్రీన్ కలర్లోనే క్రషర్తో వస్తుంది. స్మాల్ స్మాల్ గోల్డ్ కలర్ బుటీస్ అనేది వస్తాయి అన్నమాట. శారీ అయితే మనం వేసుకున్న అవుట్ఫిట్ అయితే సూపర్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. Thank you.